అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa పైసలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. అయితే ప్రభుత్వం అయితే ఈరోజు అయితే ఒక కీలక నిర్ణయం అయితే తెలియటం అయితే జరిగిందనమాట. మనకైతే రైతు భరోసా పైసలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ రైతు భరోసా పైసలు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అయితే నేనైతే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్ కనుక మొదటిసారి వచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మనకైతే ఈ రైతు భరోసా ఈరోజు వచ్చిన సమాచారం అయితే రైతులకు ఒక గుడ్ న్యూస్ అని అయితే తెలియటం అయితే జరుగుతుందన్నమాట. మనకంటే ప్రతిసారి ఆరు వేల రూపాయలు అయితే మనకైతే రైతు భరోసా ఒక కారుకు వచ్చేసి అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఆరు వేల రూపాయలు కూడా కొంతమంది రైతుల ఖాతాలు అయితే జమ కాలేదని అయితే మనకైతే కా చాలా మందికి అయితే తెలియడం అయితే జరిగిందనమాట. కింద మన కామెంట్ కూడా తెలియడం అయితే జరిగిందనమాట. వాళ్ళకైతే నేను ఒక సమాచారం అయితే తెలియడం అయితే చేసిన వాళ్ళకు కూడా ఈసారి ఈ ఆరు వేలతో పాటు అలాగే ఈసారి ఈ కారు వచ్చే పంట రైతు భరోసా కూడా వాళ్ళ ఖాతాలు జమ అవుతాయి అయితే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా తెలియడమే జరిగిందనమాట. వాళ్ళకైతే ప్రభుత్వం పంపిన నోటీసే నేను కూడా వాళ్ళకైతే షేర్ అయితే చేసిన వాళ్ళు కూడా ఎలా అప్లై చేసుకోవాలో చెప్పిన వాళ్ళు అప్లై అయితే చేసుకున్నారనమాట. ఇంకా మీకు ఎవరికైనా జమ కాకపోతే మాత్రం లాస్ట్ టైం కనుక కామెంట్ అయితే చేయండి, మీకైతే ఖచ్చితంగా జమ అవుతాయి అనమాట. ఆ పైసలు జమ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే కారు కూడా పైసలు అయితే జమ అవుతాయి అయితే తెలియడమే జరిగిందనమాట. అలాగే ఈ ఈరోజు వచ్చిన సమాచారం కనుక చూసుకున్నట్లయితే మనకైతే ఈ రైతు భరోసా ఎప్పుడు జమ అవుతుందంటే డిసెంబర్ స్టార్టింగ్ లోపు అయితే మనకైతే ఈ రైతు భరోసా జమ అవుతుందన్నమాట. ఎంత జమ అవుతుందంటే ఒక్క ఎకరానికి వచ్చేసి అయితే ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుందన్నమాట. అంటే ఒక సంవత్సరానికి వచ్చేసి అయితే పదిహేను వేల రూపాయలు అయితే రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తెలియటం జరిగిందనమాట. అయితే ఒక గుడ్ న్యూస్ అనేది తెలియటమే జరుగుతుంది. ఇంకా కనుక మీకు ఎవరికన్నా కామెంట్ చేయకపోతే మాత్రం కామెంట్ అయితే చేయండి అనమాట. Thank you thank you అండి. జై హింద్.